Praise the lord. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపావాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఈరోజు ప్రభు ఏది మనతో మాట్లాడుతున్నాడని దేవుని యొక్క వాగ్దానం కొరకు కనిపెడుతూ ఉన్నారా? దేవుడు మన కొరకు ఎన్నో శ్రేష్టమైన వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉంచారు. అయితే ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్న అతి విలువైన మాట జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యేసయ్య ఒక స్పష్టమైన మాట మాట్లాడుతున్నాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడే బహు విలువైన మాట. మనం నమ్మగలిగితే, మనం విశ్వసించగలిగితే, మన దేవుడు నమ్మదగిన దేవుడని మనము ఆయన ఎడల విశ్వాసముతో ఎదురు చూస్తే ఈ దినం దేవుని మహిమను నీవు చూస్తావని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ చదవబడిన భాగాన్ని మనము గమనించగలిగినట్లయితే, దేవాతి దేవుడు ప్రభువైన యేసయ్య లాజరు యొక్క సమాధి దగ్గరకు వచ్చి అప్పటికే చనిపోయి 4 దినములయ్యి కుళ్ళిపోతున్నటువంటి సమయములో ఉన్న ఆ యొక్క శవము దగ్గర, ఆ యొక్క సమాధి దగ్గరకు వచ్చి అతడు కన్నీళ్లు కారుస్తూ అతడు యేసయ్య ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అక్కడున్న ఆ లాజరు యొక్క సహోదరులతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు నమ్మగలిగితే ఇప్పుడే దేవుని మహిమను చూస్తావు. ఇది మనుషులకు అసాధ్యం. చనిపోయిన వ్యక్తి తిరిగి లేవటం అనేది ఎక్కడా లేనిది. అయినా అప్పటికి 4 దినములైపోయింది అక్కడ లాజరు చనిపోయి. అయినా దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఈ దినము కూడా నీ జీవితంలో ఎలాంటి మృతతుల్యమైన సమస్య ఉన్నా, ఎలాంటి మృతతుల్యమైన శోధన ఉన్నా నమ్మగలిగితే దేవుడు నీ జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యమును చేస్తానని ప్రభువు వాగ్దానము చేస్తున్నాడు. ఆయన మాట నమ్మదగినది. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు, కానీ ఆయన ప్రతి మాట నెరవేర్చే దేవుడు. అంతేకాదు, మన ప్రతికూల పరిస్థితిలో ఆయన మహిమను మనకు చూపించే దేవుడు. ఆయన ఎడల మనం విశ్వాసము కలిగి జీవిస్తే ఎలాంటి కార్యమైనా చేయగల సమర్థుడు. అహష్వేరోషు కాలములో ఎస్తేరు మొర్దెకై ఉన్న దినాల్లో యూదులకు ఒక భయంకరమైన శ్రమ సంభవించింది. ఏమిటంటే 127 సంస్థాల్లో ఉన్నటువంటి యూదులందరూ ఒక్క దినమందే హతమవ్వాలి, వారి యొక్క ఆస్తులన్నీ కూడా రాజ సముఖమునకు రావాలని ఒక రాజాజ్ఞ జారీ చేయబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో నమ్మకస్తుడైన విశ్వాసమునకు యోగ్యుడైన మొర్దెకై దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాడు. అంతేకాదు, మొర్దెకై ఎస్తేరుతో చెప్తాడు, ఇదిగో యూదుల కొరకు నువ్వు ప్రార్థించమని చెప్పినప్పుడు ఆ యూదుల కొరకు ఎస్తేరు అప్పటికింకా ప్రార్థన చేయలేని సమయంలో మొర్దెకై మాట్లాడతాడు, ఇదిగో యూదులకు మరి ఒక దిక్కు నుండి సహాయము దేవుడు అనుగ్రహిస్తాడు. అసలు ఇది అసంభవం, రాజు యొక్క ఆజ్ఞను తిరగ రాయడానికి ఎవ్వరికీ సాధ్యము కాదు. అయినా మొర్దెకై నమ్ముతున్నాడు, మొర్దెకై విశ్వసిస్తున్నాడు, మొర్దెకై దేవుని మహిమ కొరకు కనిపెడుతున్నాడు. కాబట్టి మొర్దెకై యొక్క విశ్వాసము, మొర్దెకై యొక్క ఆ నమ్మకం దేవుడు చూచి ఎస్తేరులో గొప్ప భారం పెట్టి ఎస్తేరు తన పనిగత్తులు చేసిన ఉపవాస ప్రార్థన బట్టి రానైన కీడును దేవుడు తప్పించాడు. ఏ మనుషులైతే మొర్దెకైను యూదులను సంహరించాలని ఆలోచన కలిగి ఉన్నారో వారినే దేవుడు ఆ యొక్క విరోధులను దేవుడు సంహరించి యూదులను ఆ రాజ్యములో బహుగా హెచ్చించిన గొప్ప దేవుడు. అలాంటి గొప్ప కార్యములు ఆ దినాల్లో చేసిన దేవుడు ఈ దినాల్లో కూడా చేయబోతున్నాడు. ఎందుకంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి నీ జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యము జరగాలంటే దేవుని సన్నిధిలో నమ్మాలి. నా దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు. ఈ దినం నా జీవితంలో నేను ఉద్యోగం కొరకు వెళ్తున్నాను, నా దేవుడు నాకు చక్కటి ఉద్యోగం ఇస్తాడు నువ్వు నమ్మగలిగితే దేవుడు నీ చక్కటి ఉద్యోగాన్ని ఇస్తాడు. ఇదిగో నీ ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రమోషన్ విషయంలో ప్రార్థన చేయి, దేవుడు చక్కటి ప్రమోషన్ ఇస్తాడు. నీ వ్యాపారంలో అభివృద్ధి కొరకు దేవుని సన్నిధిలో నమ్మి ప్రార్థన చేయి, దేవుడు తప్పనిసరిగా నీ వ్యాపారంలో అభివృద్ధి కలగజేస్తాడు. నీ ఇంట్లో వివాహ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావేమో, దేవుడు నా బిడ్డల జీవితంలో అతి త్వరలో వివాహాలు కలగజేస్తాడు, వివాహాన్ని దేవుడే జరిగిస్తాడు. నువ్వు నమ్మితే తప్పనిసరిగా చక్కటి వివాహం నీ బిడ్డల జీవితంలో దేవుడు జరిగిస్తాడు. గర్భఫలము లేక గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నావేమో, నా దేవుడు నా లోటును తీరుస్తాడు అని నీవు నమ్మగలిగితే తప్పనిసరిగా దేవుడు నీ లోటును తీర్చి ఆ మహిమ కలిగిన కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఒకవేళ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతున్నావేమో, నా దేవుడు నా యొక్క అప్పులు తీరుస్తాడు, నా యొక్క సమస్యను విడిపిస్తాడని నువ్వు నమ్మగలిగితే నీవు దేవుని మహిమను చూచెదవని దేవుడి వాగ్దానము తప్పనిసరిగా నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానాన్ని షేర్ చేసిన మీరు అనేక మందికి ఈ యొక్క ఛానల్ కూడా పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేసేటట్లుగా మీరు అనేక మందిని ప్రోత్సహించండి. దేవుడు మీ చేతిలో మహిమగల కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుని యొక్క కార్యము కొరకు ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవని ఆనాడు అయ్యా, నీ యొక్క బిడ్డలతో నువ్వు మాట్లాడావు, ఇదైనా మాతో కూడా మాట్లాడుతున్నది గొప్ప దేవుడు అయ్యా. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారు ప్రభా, వారు నమ్మితే వారి నీ యొక్క ఆయా కార్యం కొరకు ఎదురు చూస్తుంటే వారి జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యము చేయండి, గొప్ప కార్యము జరిగించండి ప్రభా, ఉన్నతమైన కార్యము జరిగించండి, ఊహకు మించిన కార్యమును మీరు జరిగించండి ప్రభా. అయ్యా నాయన, నీ సన్నిధిలో నీ బిడ్డలు గొప్ప సాక్షులుగా మీరు నిలవబెట్టుకొని ఈ వాగ్దానం వారి జీవితంలో బలపరిచే వాగ్దానంగా నీ వాక్యం వారిని ధైర్యపరిచే రీతిలో మీరు చేసి నీ నామమును హెచ్చించుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి.